నా పేరు ఇస్రాయల్ గారు. నాది హెబ్రోను సహవాసము. ఒకప్పుడు హెబ్రోను సహవాసంలో ఉండి నడిచాను. మరి అన్ని భాషలు మాట్లాడటము మాట్లాడుతుంటే నేను ఇది తప్పు అని భావించుకొని ఇలా మాట్లాడతారా అని అన్నాను. ఒకప్పుడు ఏ సంఘంలో కూడా నేను పరిశుద్ధాత్మ అన్ని భాషలు ఏ సంఘంలో కూడా పొందలేదు. పెంతుకోసు కానీ, ఇది పెంతుకోసు కానీ, ఇండియా పెంతుకోసు కానీ, పెంతుకోసులు కూడా కానీ నేను పొందలేదు. ఇంట్లో నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నేను ఒక దర్శనం చూశాను. ఆ దర్శనం ఏం చూశానంటే, ఒక టైంలో మా బస్తీలోనే ఒక ఇంట్లో కూడుకొని అన్ని గోల చేస్తా, భాషలు మాట్లాడుతా ఒకప్పుడు ఉంటా ఉంటే నేను సువార్త చేసి వస్తా ఉన్నాను. చూసి, సరే ఇది ఉన్నమాట వాస్తవమే కానీ, బైబిల్లో ఉన్నమాట వాస్తవమే కానీ, మరి ఇది ప్రభా నీవు నీ ఇష్టమైతే నాకు దయచేసి, లేకపోతే లేదన్నాను. ఒక రోజున నేను ఇంట్లోనే మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు ఎడం పక్క దర్శనంలో నా ఎదుటికి వచ్చి మోకాలు మోకరించి ఉన్నాడు. తర్వాత కుడి పక్క నుంచి యేసుప్రభు వచ్చాడు. ఆయనకు అభిషేకం ఇస్తుంటే ఏంది ఆయనకు అభిషేకం ఇస్తున్నాడని నేను అనుకున్నాను. ఆ అభిషేకం నాకే. అప్పుడు అన్ని భాషలు మాట్లాడుతా నేను పైకి ఎగురుతా ఉంటున్నప్పుడు బండల మీద ఇంట్లో ఉండి బండల మీద ఎగురుతా ఉన్నప్పుడు కుడి పక్కన పడలేదు, ఎడమ పక్క పడిపోలేదు, ముందుకు పడలేదు, వెనక పడలేదు. అప్పుడు నాకు ఒక వాక్యం జ్ఞాపకం వచ్చింది. ఆపుకోలేకపోతున్నాను, అన్ని భాషలు మాట్లాడుతూ ఉన్నాను. అప్పుడు నేను ప్రవక్త తన ఆత్మలో తన స్వాధీనంలో ఉంచుకున్న ఉండాలి అని అన్నప్పుడు, అప్పుడు నేను స్వాధీనంలో వచ్చినప్పుడు అప్పుడు దేవుడు కార్యాలు నేను అప్పుడు అంతవరకు కూడా ఎవరి మీద నెత్తి మీద పెట్టి చేయిపెట్టి ప్రార్థన చేయపోయేవాడిని. తర్వాత ఈ నెత్తి మీద పెట్టి ప్రార్థన చేస్తూ ఉంటుంటే అనేక కార్యాలు జరుగుతున్నాయి. సూచకక్రియలు, మహత్కార్యములు, అద్భుత కార్యములు, దెయ్యాలు, రోగాలు, జబ్బులు, అనేక స్థలాలలో అనేక కార్యాలు జరుగుతున్నాయి. ఇది ముమ్మాటి సత్యము. మీరు నమ్మండి, పొందండి, దేవుడి రాజ్యానికి వారసులు కాండి. ఆమేన్.